ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కార్మికులు మేడే పోరాట దినాన్ని జరుపుకుంటున్నారు. జాతి వివక్షకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా, పర్యావరణ పరిరక్షణ కోసం ఇలా ఎన్నో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అమెరికా ఈరోజు విశ్వవిద్యాలయాలు పూర్తిగా స్తంభించిపోయి ఉన్నాయి. పాలస్తీనాలో ఆ ప్రజల్ని ఇజ్రాయెల్ ఏ రకంగా మారణకాండ సాగించి సర్వనాశనం చేస్తుందో దానికి వ్యతిరేకంగా అమెరికా విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి విద్యార్థులు తమ చదువును పక్కన పెట్టి ఆ ప్రజల రక్షణ కోసం ఈరోజు పోరాటం చేస్తున్నారు. పోలీసుల్ని అలాగే తుపాకీని ప్రయోగించైన వాటిని అణచివేయాలని ప్రయత్నం చేసే అమెరికా చర్యల్ని ధిక్కరించి ఈ రోజుకి వారు ఆ పోరాటంలో ఉన్నారు అని మనకెంతో ఉత్తేజం కలిగించే సందర్భం ఇది. ఇలాగే ప్రపంచవ్యాప్తంగా కార్మికులు తన హక్కుల కోసం పోరాడుతున్నారు. మన దేశంలో మనం ఇప్పుడు ఇంకో రకమైన పోరాటంలో ఉన్నాం. గత పది సంవత్సరాలు భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, అలాగే ఫెడరలిజాన్ని, స్వావలంబనను, సామాజిక న్యాయాన్ని భూస్థాపితం చేయడానికి, రాజ్యాంగం యొక్క మౌలిక మూల స్తంభాలను కూల్చివేయడానికి ఈరోజు మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. పది సంవత్సరాల్లో అనేక పోరాటాలని రైతాంగం ప్రజలందరూ నిర్వహించారు. వీరోచితమైన పోరాటం రైతులు చేశారు. మూడు నల్ల చట్టాలని రద్దు చేయాలన్న పరిస్థితి ప్రభుత్వానికి కల్పించారు. అలాగే పౌరసత్వ చట్ట సవరణలు ఎదిరించి ప్రజానికం పోరాడారు. ఐదు సంవత్సరాల పాటు చట్టం వచ్చినా కానీ రూల్స్ లేకుండా కాకుండా చేయగలిగారు. అలాగే కార్మిక సంఘాలు, కార్మిక ఉద్యమాలు సమైక్యంగా ఈ పది సంవత్సరాల్లో దాదాపు పది సార్వత్రిక సమ్మెలు నిర్వహించి ఆ రకంగా ప్రతిఘటించడానికి ప్రయత్నం చేశారు. ఈరోజు స్టీల్ ప్లాంట్ లో గత రెండు సంవత్సరాల నుంచి దాని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ ఈ కార్మిక కర్షక వ్యతిరేక ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారానికి రాకుండా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ విలువల్ని రక్షించుకునే దానికి పోరాటం జరుగుతుంది. కార్మిక వర్గం దీనిలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉన్నది. కార్మిక వర్గం యొక్క హక్కులు కూడా కాలరాయబడు. నాలుగు లేబర్ కోడ్లు రావడం అనేది ప్రతిఘటించడం జరుగుతుంది. ఇప్పటి వరకు అనేక రాష్ట్రాల్లో దానికి రూల్స్ కాకుండా ఈరోజు చూస్తున్నారు. రాబోయే కాలంలో ఇంకా వాటిని ఇదే ప్రభుత్వం గెలిస్తే చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వస్తాయి. అందుకనే ఈ ప్రమాదాన్ని రక్షించుకోవడం తక్కువ ఏమనుకుంటుంది. మన దోపిడీ తీవ్రత పెరుగుతుంది కార్మిక వర్గానికి. మీరందరూ ఈ మధ్య కాలంలో వచ్చిన డేటాని మన ఆహార కార్మికులు వినియోగించే ఆహార వస్తువుల ధరలు వాటి అవి అరవై ఏడు శాతం పెరిగాయి. వారి జీతభత్యాలు ముప్పై శాతం కూడా పెరగలేదు. ఈ పది సంవత్సరాల్లో రకంగా తమ యొక్క జీతాలు పెరగకుండా దోపిడీ అధికమైందని చెప్పేసి స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది. అదే సందర్భంలో మోడీ గారు అంటున్నారు, సంపన్నుల యొక్క ఆస్తుల వరకు పోరాటారు, కార్మికుల యొక్క జీతాల వరకే వారు పోతారు. జీతాలు హన్నం అవుతున్నా తగ్గుతున్నా దాన్ని పట్టించుకోరు. కానీ ఈరోజు సంపద విపరీతంగా పోగవుతుంది. ఆ ఆస్తుల నుంచి పన్నులు వసూలు చేసి ప్రజలు ఖర్చు పెట్టడానికి మోడీ గారు కావడం లేదు. అదేమంటే వారసత్వం యొక్క ఆస్తిని వీళ్ళందరూ పంపిణీ చేయాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి విపక్షాలని ఈరోజు విమర్శిస్తూ ఉన్నారు. అంటే ఇది వారసత్వ ఆస్తి కాదు. ఈరోజు అదాని ఆస్తి అరవై వేల కోట్ల నుంచి ఈ పది సంవత్సరాల్లో పదహారు లక్షల కోట్ల అయింది. ఇది ఆ వారసత్వ ఆస్తి కాదు, ప్రజలను పొందిన ఆస్తి. అందుకని వాటిని ప్రజలకి వాటి మీద పన్ను వసూలు చేసి పంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు వెయ్యి కోట్ల పైన ఆస్తి కలిగిన వాళ్ళు రెండు వందల ఇరవై ఒక్క మంది అయ్యారు. ఇప్పుడు రెండు వేల ఐదు వందల మంది అయ్యారు. మరి వీళ్ళంతా ఆస్తి వారసత్వ ఆస్తి, ఇక్కడ కార్మికులు కర్షకుల యొక్క పొట్టలు కొట్టి పిండి సంపాదించిన ఆస్తి. ఆ ఆస్తి మీద ఈ రోజు పన్ను వసూలు చేసే ప్రజలకు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదా అని చెప్పేసి అడుగుతున్నాను. బిలియనీర్స్ అంటే ఏడు వేల కోట్ల రూపాయలు పైబడిన ఆస్తి కలిగిన వాడు మోడీ గారి అధికారానికి వచ్చి యాభై తొమ్మిది మంది మాత్రమే ఉండేవాడు. ఇప్పుడు రెండు వందల ఇరవై ఏడు మంది అయ్యారు. ఈ ఆస్తి ఏ రకంగా పెరిగింది? వాళ్ళు కష్టపడి సంపాదించి పెరిగింది. వాడు పుట్టిన పిల్లలకి ఈ ఏమైనా వాళ్ళు కష్టపడి ఈ ఆస్తిని సొంతం చేసుకుంటారా? అందుకనే ఈరోజు కార్మిక వర్గం ఈ సంపద పునఃపంపిణీకి అంటే కార్మికులు దోపిడీ చేసుకుని కూడగట్టుకున్న సొమ్ములో మళ్ళీ కార్మికులకి హక్కుండేట్టుగా ఈరోజు పోరాడాల్సిన అవసరం ఉంది. దోపిడీకి వ్యతిరేకంగా రకంగా ఉద్యమాలు ఉధృతం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈ ప్రతిజ్ఞతోటి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నాం, ప్రభుత్వాన్ని పరిరక్షించుకున్నాం, సామాజిక న్యాయాన్ని కాపాడుకున్నాం, భారతదేశంలో ఫెడరలిజాన్ని రక్షించుకున్నాం, కార్మికుల యొక్క కష్టజీవుల యొక్క జీవన ప్రమాణాలను పెంచుకున్నాం. ఆ ప్రమాణాలు పెంచుకోవడానికి ఈరోజు సంపద పునః పంపిణీ ఉపయోగపడే చట్టాలను తెలుసుకున్నాం అని చెప్పేసి నినాదాలతోటి మనం ఈ మేడని మనం జరుపుకోవాలి. కృత నిశ్చయంతో మనం రాబోయే కాలంలో పోరాటాలు పోవాలని చెప్పేసి సందర్భంగా మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం. ముందుకు పోదాం. సెలవు.